హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. ఓం శ్రీ వేదానంద గురవే నమః. ఓం శ్రీ విఠలానంద గురవే నమః. ఓంకారం చెప్పుకుందాం మూడు సార్లు. ఓం ఓం ఓం. దివ్య మంత్రాలు చెప్పుకుందాం. ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః.
ఓం శ్రీ గాయత్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాతా పిత గురుదేవతాయ నమః.
ఓం శ్రీ మాతా పిత గురుదేవతాయ నమః.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం క్రీం కాళికాయై నమః.
ఓం క్రీం కాళికాయై నమః.
ఓం దుం దుర్గాయై నమః.
ఓం దుం దుర్గాయై నమః.
ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మ్యై నమః.
ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మై నమః.
ఓం గ- గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం శ్రీ కాలభైరవాయ నమః.
ఓం శ్రీ కాలభైరవాయ నమః.
హరి ఓం సాయి రామ్.
హరి ఓం సాయిరామ్.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఓం నమో భగవతే శ్రీ విఠలానందాయ.
ఓం నమో భగవతే శ్రీ విఠలానందాయ.
ఓం నమో భగవతే శ్రీ వేద దిగంబరాయ.
ఓం నమో భగవతే శ్రీ వేద దిగంబరాయ.
శ్రీ గురుభ్యో నమః. సద్గురుభ్యో నమః.
హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. ఓం శ్రీ వేదానంద గురవే నమః. ఓం శ్రీ విఠలానంద గురవే నమః. మన గురు పరంపర గురుదేవులు హిమాలయ సంత్ Paramaahansa అవతార్ శ్రీ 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 వేదానంద సరస్వతి దిగంబర నాగాబాబా వారి ఆశీస్సులతో, వారి ఆదేశంతో వారిచే రచింపబడ్డ దివ్యమైన గ్రంథం ఆత్మజ్యోతి పారాయణ ఈరోజు కూడా కొనసాగించుకుందాము. ఈ పారాయణ చేయటం వేద సన్యాసులుగా, వేద బన్స్గా మన అదృష్టంగా భావిస్తున్నాను.
మన గురుదేవులు శ్రీ వేదానంద సరస్వతి దిగంబర నాగాబాబా వారి ఆశీస్సులతో ఈ గ్రంథ పారాయణం ఆశాంతము, ఎటువంటి ఆటంకము లేకుండా సాగిపోవాలని వారి దివ్యశ్రీ చరణాలకు సాష్టాంగ ప్రణామము చేసి కోరుతున్నాను. మన గురుదేవులు మన ముందుండి ప్రేరణను అందిస్తూ ఈనాటి ఈ అధ్యాయాన్ని మనచే ప్రారంభింపచేస్తున్నారు. ఈనా ఈనాటి ఈ అధ్యాయం వేద సన్యాసిని స్వామి స్వామిని వేదాంజలి గారు పారాయణ చేస్తారు.
హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. ఈరోజు ఆత్మజ్యోతి అనే గ్రంథంలో ఇరవై తొమ్మిదో అధ్యాయం అండి. క్షణ క్షణం అద్భుతం. కాలం కదలటం లేదు, జీవితం బోర్గా ఉంది, ఎన్నో పొందినా విసుగు నిరాశలు వెంటాడుతూనే ఉన్నాయి. దీనికి పరిష్కారం? ఇలా చాలామంది వాపోతూ ఉంటారు. కొన్ని నిమిషాల పాటు ఏ పని చేయకుండా నిర్మలంగా, నిశ్చలంగా, నిష్క్రియగా కూర్చోమంటే తొంభై శాతం వ్యక్తులు బాబోయ్ అంటారు. సంసారంలో విసుగు, వ్యాపారంలో విసుగు, జీవితంలో విసుగు, మౌనంగా కూర్చోవాలన్నా విసుగు, కోరుకున్నది పొందకపోయినా విసుగే, కోరుకున్నదాన్ని పొందినా విసుగు. వీటన్నింటికీ కారణం కర్తవ్యం తెలుసుకుందాం. నీ ప్రత్యేకత నీకుంది, ఎవరూ లేరు నీకు నీకు పోటీ. పోల్చుకోవడం, పోటీ పడటం అవివేకం. నీవు నీవుగా జీవిస్తే ఈ ప్రపంచం నీ వెనక వస్తుంది. నీలో లోపల శక్తులను గుర్తించు. నీ శక్తియుక్తులు ఈ ప్రపంచానికి కావాలి. నీతో దానికి చాలా పని ఉంది. నువ్వు నువ్వే పోల్చుకోవడం, అనుకరించడం నిజమైన వ్యక్తిత్వానికి అడ్డుకట్టలు. పోల్చుకోవడం అనే రోగాన్ని వదిలించుకో. వేదానంద బాబా చెప్పారండి. జీవితంలో నిరాశ నుంచి, విసుగు నుంచి, అశాంతి నుంచి బయటకు రావడానికి ఏం చేయాలి? ఏ సాధన చేస్తే వాటిని అధిగమిస్తాము అన్న ప్రశ్నలు వస్తూ ఉంటాయి. నిజానికి చాలా చేసేశారు. విసుగును, నిరాశను, అశాంతిని పుట్టించేంతగా క్రియలు చేసేశారు. ఆ క్రియలను గుర్తించి ఆపాలి. మళ్ళీ క్రొత్త క్రియలతో జీవితాన్ని, కాలాన్ని మరింత గజిబిజిగా మార్చుకుంటే పరిష్కారానికి బదులు మానసిక అనారోగ్యం వంటి ప్రమాదం ఎదురవ్వచ్చు. ఆనందంగా, అద్భుతంగా ఉన్న జీవితాన్ని ఆశలతో, ఆవేశాలతో పరుగులు తీసి పోల్చుకుంటూ, పోటీ పడుతూ ఎన్నెన్నో సాధించేసి విసుగు, అశాంతి చోటు చేసుకునే స్థాయికి దిగజార్చుకుంటున్నారు దిగజార్చుకుంటున్నారు. ఈ స్థితికి ఎవరో కారణం అంటూ ఇతరులను నిందిస్తూ ఇంకా ఏదేదో చేయాలన్న ఆందోళనలో అలమటిస్తున్నారు చాలామంది. జీవితం ఒక వరం, పండుగ, ఉత్సవం. జీవితాన్ని సహజంగా జీవించగలిగితే జీవితంలోని మధురత్వం అద్భుతాలను జీవింపచేస్తుంది.
మనిషి ఎన్నో సాధనలు నేర్చుకుంటూ నేర్చుకుంటూ జీవితాన్ని నిర్లక్ష్యం చేసే సాధనను బలంగా అభ్యసించాడు. దాని కారణంగా కాలం, జీవితం రెండూ ఎదురు చూ వస్తున్నాయి. ఈనాటి మనిషి తనతో పాటు తన పరిసరాలను గుర్తించలేకపోతున్నాడు. నీలాకాశంలో వెండి మబ్బులను, క్రొత్త అందాలతో పలకరించే పుష్పాలను, స్వేచ్ఛను సందేశంగా చూపించే పక్షులను, ఆత్మ సౌందర్యానికి ప్రతీకగా పూసే పువ్వులను, అందమైన వృక్షాలను, అద్భుతమైన పర్వతాలను ఆస్వాదించడం మరిచిపోయి జీవిస్తున్న వ్యక్తుల మనసుకు నిలకడ కానీ శాంతి కానీ ఎలా లభిస్తుంది? అలా కాకుండా తన సహజత్వంతో చూడగలిగితే జీవితం ఎంతో అందమైనది. దానిని దానిగా చూస్తే ఆనందంగా నవ్వుకోగలరు. బయటకు కాకపోయినా లోపల అంతరాంతరాలలో అదుపులేని ఆనందం అలలుగా ఎగసిపడుతుంది. జీవితం విసుగు కానే కాదు. చెప్పాలంటే మనసు విసుగును కల్పిస్తుంది. అజ్ఞానం కారణంగా చైనా గోడంత బలమైన ఎత్తైన గోడను మీ చుట్టూ జీవితం మీ చెంతకు రాలేనంత జాగ్రత్తగా కట్టేసుకుంటే మీ జీవితం మీ చేతుల్లోకి ఎలా వస్తుంది? జైలు గోడలకు అవతల నివసించే మీకు సూర్యోదయం, సూర్యాస్తమయం, అందమైన నక్షత్రాలు ఇవేమీ కనిపించవు. మనిషి జీవితం విసుగుగా, నిరాశగా మారటానికి కారణం మతాల పరంగా విజ్ఞానవంతుడిగా జీవించడమే. రకరకాల శాస్త్రాలను, మత గ్రంథాలను కంఠస్థం చేసేసి ఎన్నో వివరాలను, సిద్ధాంతాలను సేకరించేసుకుని నాకు చాలా తెలుసు అనుకుంటూ జీవించే వారికి జీవితం భయంగా, పరిమితిగాను, విసుగుగాను కనిపిస్తుంది. అవన్నీ జీవితాన్ని సహజంగా చూడనీయవు. జీవించడానికి బలమైన అడ్డుకట్ట జ్ఞానమే. జ్ఞానమనే తెర వెనుక బందీగా జీవించే వ్యక్తి అంత బీదవాడు మరొకడు ఉండడేమో. నిజం గమనిస్తే చాలా మంది అద్భుతాన్ని ఎక్కడా చూడలేరు. అద్భుతం గురించి మాట్లాడితే ఆశ్చర్యంగా చూస్తారు. శ్రద్ధగా గమనిస్తే ప్రతి క్షణం ఎన్నో ఆశ్చర్యాల సమ్మేళనం, ఎన్నో అద్భుతాల సమాగమం. ఎందుకంటే జీవితం, కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. అనుక్షణం మారుతూనే ఉంటాయి. అంచనాకు అందనంత మార్పు అది. ఆ అద్భుతానికి ప్రభావం చెందని వ్యక్తులు ఉండరు. ఉన్నారంటే వారిలో స్పందన, ఆస్వాదన, అనుభూతించడం వంటివి మరుగున పడిపోయాయన్నమాట. గతం మహాప్రమాదం. జీవితంలో ప్రతిక్షణం జరిగే అద్భుతాన్ని అందుకోలేకపోవడానికి కారణం గతంలో బలంగా ముడిపడిపోవడమే. గతకాలపు అనుభవాలు, శాస్త్రాలు మధ్య పొందిన జ్ఞానం, జ్ఞాపకాల గోడల మధ్య బందీ అవ్వడం.
మనసు చేతుల్లో చిక్కుకుని పోవడం, ఇవన్నీ వర్తమానంలో ఉండనియ్యవు. కళ్ళ ముందున్న అద్భుతాన్ని చూడనియ్యవు. అటువంటి వ్యక్తులకు వర్తమానం అందని వస్తువు. వర్తమానాన్ని నష్టపోవడం వలన చిరాకు, విసుగు వంటివి బలంగా ఆవహిస్తాయి. వర్తమానంలో సహజంగా పరిపూర్ణంగా జిజ్ఞాసతో జీవించే వారికి విసుగు, నిరాశ వంటివి రానే రావు. గతం జ్ఞాపకాలను ముద్రిస్తుంది. జ్ఞాపకాలు అంచనాలను కల్పిస్తాయి. జ్ఞాపకాల ద్వారా జీవించేవారు ఒక అంశాన్ని సహజంగా, సత్యంగా చూడలేరు. గతంలో చూసిన దానితో పోల్చుకుంటూ చూస్తారు. వర్తమానాన్ని గతంతో గతంతో పోలుస్తూ దానిని ఆపాదిస్తూ ఆలోచిస్తారు. లేని దానిని అంటకట్టి చూస్తారు, ఉన్నదాన్ని లేనట్లు చూస్తారు. జ్ఞాపకాలను ప్రక్కన పెట్టడం చాలా అవసరం. అవసరం మేరకు జ్ఞాపకశక్తిని వాడుకోవచ్చు. వర్తమానాన్ని, మార్పును గుర్తించలేనంతగా, సత్యాన్ని ఆస్వాదించలేనంతగా జ్ఞాపకాలు అడ్డు వస్తే ఖచ్చితంగా అపాయమే. సత్యం ఎప్పటికప్పుడు నూతనం. ప్రాపంచి ప్రాపంచికంగా జీవించే వ్యక్తికి జ్ఞాపశక్తి ఆధారమే. కానీ ఆధ్యాత్మికంగా ఎదగాలనుకునే వారికి జ్ఞాపకాలు అడ్డంకులు. వర్తమానాన్ని అనుభవించాలనుకునే వారు మనసుకు నీవు కొంచెం ప్రక్కనుండు, మౌనంగా ఉండు, నన్ను నన్ను జీవి నన్ను నన్నుగా జీవించని, వర్తమానాన్ని అవగాహనతో మూసుకున్న కళ్ళు, ఆలోచనలు, నమ్మకాలు, మతాలు, ధర్మాలు, పురాణాల పరంగా కాకుండా నేను నేనుగా సహజత్వపు వివేకంతో చూడని అని చెప్పాలి. మెదడు ద్వారా సత్యం దొరకదు. మెదడు అనుసరించే మార్గాలు, సత్యం ప్రకటయ్యే మా ప్రకటమయ్యే మార్గాలు వేరువేరు. ప్రపంచంలోని సాధనలు, మహాత్ముల ఆలోచనలు అన్నీ అమనస్క స్థితిని సాధించేందుకే. ఆ స్థితి వస్తేనే కానీ విశ్వరహస్యం అందదు. ధ్యానం అంటేనే అది. మనసుకు అతీతంగా ఉంటూనే అంతా ఎరుకలో ఉండాలి. ఆ ఎరుక అద్భుతమైన కాంతులను కురిపించేదిగా ఉంటుంది. ఆలోచనారహిత స్థితి ఆకాశంలో ఎలాగైతే చిన్న మబ్బు కూడా ఉండదో అప్పుడే సూర్యుడు బాగా ప్రకాశిస్తాడు. సత్యం ఎన్నడూ జ్ఞాపకాల నుంచి, గతం నుంచి పుట్టేది కాదు. అది తెలిసినది కాదు, తెలుసుకున్నది. వర్తమానం నుంచి, ప్రస్తుతం నుంచి, ఈ క్షణంలో తెలిసేదే సత్యం. అది చాలా విశాలమైనది, జ్ఞాపకాల పరిమితిలో లేనిది, నిత్య నూతనమైనది. విసుగు కారణం. గతాన్ని బాగా గుర్తుంచుకోవడం వలన విసుగు వస్తుంది. జంతువులకు గతం ఉండదు కనుక వాటికి విసుగు ఉండదు. ప్రతిరోజు అదే గడ్డిని తింటున్నా ఎంతో ఉత్సాహంతో తహతహలాడుతూ భుజిస్తాయి. కానీ మనుషులు ఒకే పదార్థాన్ని ప్రతిరోజు తినమంటే నిన్న అదే, ఈ రోజు అదేనా అనుకు అంటూ విసుక్కుంటారు. అదేవిధంగా ఎన్నో వస్తువులు, వాహనాల విషయంలోనూ అంతే. విదేశాలలో ఈ లక్షణం కారణంగానే భార్యాభర్తలను మార్చుకుంటారు.
ఎంతవరకు ఆ మార్పు, అసంతృప్తి, విసుగు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. మరి పరిష్కారం ఏమిటి అంటారు? మరింత చైతన్యవంతంగా ఎరుకతో ఉండడం అవసరం. సంఘటనలను, వస్తువులను, వ్యక్తులను ఎంతవరకు మార్చుకుంటారు? మార్పు దృష్టికోణంలో, ఆలోచన విధానంలో, అవగాహనలో రావాలి. భార్య రోజు అలాగే ఉండదు. ఆమెలోనూ ఏదొక మార్పు ఉంటుంది. ఆ మార్పును చూడడం చేతకాక ఆమె అంతే అంటూ ముద్ర వేసి చూస్తుంటే అలాగే కనిపిస్తుంది. పూల చెట్లు కూడా నిన్నటికి ఈ రోజుకి ఎంతో మారుతాయి. చూడగలిగే సౌందర్యోపాసన కావాలి. పాత ఆకులు రాలిన చెట్లు కొత్త చిగురులను తొడుక్కు తొడుగుకుంటాయి. రోజూ ఉదయిస్తున్న సూర్యుడే, కానీ సరిగ్గా గమనించగలిగితే ప్రతి సూర్యోదయంలోనూ ఒక ప్రత్యేకత ఉంటుంది. పోల్చకుండా విన్నవి, అంతకుముందు చూసినవి, ఎవరో ఎప్పుడో చెప్పినవి తీసుకురాకుండా ఈ క్షణంలో ఉంటూ పరిపూర్ణమైన ఎరుకతో చూడగలిగితే వ్యక్తులు, వస్తువులు, పరిసరాలు అద్భుతంగా కనిపిస్తాయి. ఒక నూతనత్వం దోబూచులాడుతుంది. మనసును గమనించండి. ఒక్కసారి మనసు ఆడే నాటకాన్ని గమనించండి. అది మీకున్న మిత్రుల కంటే శత్రువును బాగా గుర్తుంచుకుంటుంది. అందువల్లనే స్నేహితులు తొందరగా గుర్తుకు రారు. సంవత్సరాల క్రితం కలిసిన శత్రువును బాగా గుర్తు శత్రువును బాగా గుర్తు వస్తుంటాడు. గతంలో గడిపిన ఆనంద సంఘటనలు గుర్తుకు రావు. బాధాకరమైనవి, దుఃఖపూరితమైనవి, భయాన్ని కలిగించేవి తరచూ గుర్తుకు వచ్చి స్వస్థితిలో ఉండనీయవు. అలా కాకుండా ఆ మనసును కొద్దిపాటి ఏకాగ్రతతో, ఎరుకతో, నిర్మలత్వంతో, ప్రేమతత్వంతో బుజ్జగిస్తే అది తన విధానాన్ని మార్చుకుంటుంది, వ్యతిరేక ధోరణికి వస్తుంది. ఆ మనసు శుభాకాంక్షలను, ఆశీస్సులను లెక్క పెడుతుంది. పరిసరాలలో సౌందర్యాన్ని కళాత్మకంగా సేకరిస్తుంది. ప్రతి వ్యక్తిలోనూ నూతనత్వాన్ని వెలికి తీస్తుంది. దయ, సేవ, ప్రేమ వంటి క్రియల గురించి మాట్లాడుతుంది. ఆ ప్రియమైన మనసు కారణంగా వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, తద్వారా జీవితం అద్భుతంగా, మధురంగా మారిపోతాయి. అంతకు ముందు వరకు మామూలుగా కనిపించిన పుష్పాలు అందంగా కనిపించడమే కాక వాటి సుగంధం కూడా అనుభూతికి అందుతుంది. దృష్టికోణం మార్చండి. జీవితం జీవనది లాంటిది. అది ముందుకు ప్రయాణించాల్సిందే. దానిని ఆపే ప్రయత్నం చేశామా మనల్ని ముంచేస్తుంది. పరిసరాలను, జీవితాన్ని ఒక పసి బాలుడిగా చూడడం మొదలు పెట్టండి. బాలుడిగా మారండి. ధ్యానం అనేది దివ్య దివ్యక్రియ నేర్పుతున్నది అదే. పునర్జన్మ ద్వారా బాల్యం, అమాయకత్వం, అమాయకత్వం ద్వారా మాయకు దూరంగా ఉండడం. సముద్రం ఒడ్డుకు వెళ్ళి చిన్న చిన్న గవ్వలను ఏరండి. నక్షత్రాలను లెక్క పెట్టడానికి ప్రయత్నించండి. సీతాకోక చిలుక వెనక పరుగులు తీయండి. ఇసుకతో మేడలు కట్టండి. గాలిపటాలు ఎగరవేయండి. ఇలా బాల్యాన్ని తిరిగి చేజిక్కించుకోగలిగితే ప్రతి క్షణం అద్భుతమే.
ధ్యానం పునర్జన్మనిస్తుంది. హఠాత్తుగా వస్తువులలోనూ వ్యక్తులలోనూ మంచి మాత్రమే చూడటం మొదలు పెడతాము. జరుగుతున్న సంఘటనలలో మంచిని మాత్రమే చూస్తాము. అందువలన కళ్ళ ముందు తప్ప జరి కళ్ళ ముందు తప్పు జరిగినా క్షమాదృష్టితో చూస్తాము. ధ్యాన మార్గంలో ఉన్నవారు, ధ్యానాన్ని ధారణ చేసిన వారు ఇతరులను ప్రేమగా పలకరిస్తారు, అసహించుకోరు, నిందించరు, పరుషంగా మాట్లాడలేరు. ప్రస్తుత కాలంలో చాలా మంది వింతగా ఉన్నారు. వంద సార్లు సహాయం చేసినా గుర్తుంచుకోరు. ఒక్కసారి సహాయపడకపోతే, అనుకూలంగా ప్రవర్తించకపోతే పెద్ద నేరంగా శత్రుత్వాన్ని, పగను పెంచుకుంటారు. దానిని జీవితాంతం మోస్తూ వారిని వారు తప్పుడు మార్గం నడిపించుకుంటారు. అలాంటి వ్యతిరేకతలు పెరిగేసరికి వ్యక్తిని జీవితం వ్యతిరేకిస్తుంది, అంతరాత్మ కూడా వ్యతిరేకిస్తుంది. దానితో అతను తనకు తానే శత్రువుగా మారిపోతాడు. ఆత్మన్యూనతా భావంతో కూరుకుపోతాడు. దృష్టిని బట్టి సృష్టి. సృష్టిలో మంచి చెడులు రెండుగా ఉన్నాయి. మనం ఎలా చూస్తే అలాగే కనిపిస్తుంది. వ్యక్తులు కూడా అంతే. దినచర్యను గమనించండి. రెండు పగళ్ళ మధ్యన ఒక రాత్రి కనిపిస్తుంది. ఇంకొక కోణంలో చూస్తే రెండు రాత్రుల మధ్య ఒక పగలు కనిపిస్తుంది. స్వర్గం, నరకం, అందం, అందవికారం, మంచి చెడు, సంతోషం, దుఃఖం, ఇలా అన్నీ మన దృష్టిని దృష్టిని బట్టి ఉంటాయి. ఏది కావాలో నిర్ణయించుకునే అవకాశం, స్వేచ్ఛ అందరికీ సమానంగా ఉంది. మీ ఇష్టం మరి.
శ్రీ సచ్చిదానంద సమర్థ sadhguru సాయినాథ్ మహారాజ్ కీ జై. హిమాలయ సంత్ Paramaahansa అవతార్ శ్రీ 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 వేదానంద సరస్వతి దిగంబర నాగా బాబాజీ కీ జై. సమర్థ sadhguru శ్రీ విఠలానంద సరస్వతి మహారాజ్ కీ జై. ఈనాటి ఈ రోజు పారాయణ సాధనను గురుదేవుల కృపతో ముగించుకున్నాము. తెలిసి తెలియక జరిగిన పొరపాట్లకు క్షమించమని ప్రార్థిస్తూ మనందరికీ వారి కృపను, ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించి అనుక్షణం ఉద్ధరించమని మీ అందరి తరఫున కూడా ప్రార్థిస్తున్నాను. శరణు శరణు శ్రీ వేదానంద, శరణం శరణం ఆత్మదైవమా. హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్.